ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో పారాయణము చేయుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. మొదటి కీర్తన 2వ వచనము. తపఃకాల ధ్యానము రెండవ రోజు. ఈరోజు సువిశేషము లూకా సువార్త 9వ అధ్యాయము 22వ వచనం నుండి 25వ వచనం వరకు. ఈ భాగంలో యేసుక్రీస్తు తనను ఎలా అనుసరించాలో ఆయనే స్వయంగా చెబుతున్నారు. నన్ను అనుసరించాలి అంటే తనను తాను త్యజించుకుని తన సిలువనెత్తుకుని అనుదినము కూడా నన్ను అనుసరించాలి అని. ఇందులో 3 భాగాలున్నాయి. మొదటిది తనను తాను త్యజించుకుని. ఈ శ్రమల కాలం అంతా కూడా మనం చేసే ప్రతి చిన్న త్యాగము మనల్ని మనం త్యజించుకోవడంలో ఒక భాగం. ఎందుకు యేసుక్రీస్తు తనను తాను త్యజించుకుని అని చెప్తున్నారు అంటే, నా, నాకు, నాది అనేది ఎప్పుడు కూడా దేవుని రాజ్యానికి విరుద్ధంగా ఉంటుంది. ఎలా అయితే ఒక గ్లాస్ నిండా నీళ్లు ఉన్నప్పుడు దానిలో ఇంకేమీ పోయటం సాధ్యపడదో, అలానే నా జీవితము, నా నిర్ణయాలు అన్నిట్లో నేనే ఉంటే అందులో దేవునికి చోటు ఉండదు. అందుకే నన్ను నేను త్యజించుకుంటే తప్ప యేసుక్రీస్తును అనుసరించలేను అనేది ప్రధానమైనటువంటిది మొదటి నిబంధన. రెండవది సిలువనెత్తుకోవటం. మామూలుగా సిలువనెత్తుకుని అంటాం, కానీ యేసుక్రీస్తు నా సిలువను ఎత్తుకోండి అని చెప్పలేదు. మీ సిలువను మీరు ఎత్తుకోండి. తన సిలువను తానే ఎత్తుకుని అనుసరించాలి. తన సిలువను తాను ఎత్తుకోవటం అంటే ప్రతి ఒక్కరి సిలువ కూడా విలక్షణమైంది, ప్రత్యేకమైంది. వేరే వాళ్ళతో పోల్చుకోవడానికి వీలుపడదు. ఎవరి జీవితాలు, ఎవరి సిలువలు, ఎవరి బాధ్యతలు వాళ్ళవే. కానీ అన్నిటికంటే ప్రధానమైన మాట అనుదినము అనేటువంటి మాట. యేసుక్రీస్తును అనుసరించటం అంటే ప్రతిరోజు తీసుకునేటువంటి ఒక నిర్ణయం. నేను నిన్న అనుసరించాను కాబట్టో, లేదంటే నేను నిన్న గుడికి వెళ్ళాననో, నిన్న పూజలో నేను పాల్గొన్నాననో అది సరిపోదు. ప్రతిరోజు కూడా తీసుకునేటువంటి ఒక నిర్ణయం. ఎలా అయితే నానాటికి కావలసిన మా అన్నము అని మన అవసరాల గురించి మనం ప్రతిరోజు ఎలా అడుగుతున్నామో, నానాటికి కావలసిన మా అనుసరణము కూడా అలానే ఉంటుంది. యేసుక్రీస్తును అనుసరించేటువంటి నిర్ణయం కూడా ఆహారంలాగా అనుసరణ దానికి సమానంగానే ఉంటుంది. మనం శ్రమల కాలాన్ని మొదలుపెట్టి కేవలం ఒక్కరోజే అయింది. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుని మధ్యలో ఆపివేయటం కాకుండా తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయాన్ని నిలకడగా ప్రతిరోజు క్రమం తప్పకుండా ధైర్యం కోల్పోకుండా మనం చేయగలగాలి. అలా చేస్తే అది క్రీస్తు ప్రభుని యొక్క శిష్యులుగా మనల్ని క్రమంగా ప్రతిరోజు మారుస్తుంది. ఒక్కసారిగా మనం క్రీస్తు ప్రభుని శిష్యులుగా మారాలి అంటే అది సాధ్యపడదు. అది అనుదినము తీసుకునే నిర్ణయం. అనుదిన ఆహారం కోసం క్రమం తప్పకుండా ప్రార్థన చేసే మనం అనుదిన అనుసరణ కోసం కూడా ప్రార్థన చేస్తున్నామా అనేది ఆత్మపరిశీలన చేసుకుందాం.
ఈనాటి చిరుత్యాగం చాలా చిన్నది. మనందరికీ టీ కానీ, కాఫీ కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ ఇవన్నీ తాగే అలవాటు ఉంటుంది. ముఖ్యంగా టీ, కాఫీలు అవి లేకుండా మనం ఒక్కరోజు కూడా ఉండలేము అనేంతగా మనం దానికి అలవాటు పడిపోయి ఉన్నాం. అది తప్పు కాదు, పాపం కాదు. కానీ మనం చేసేటువంటి ఒక చిన్న త్యాగం. ఈ రోజు నుండి ఆదివారం వరకు ఈ మధ్యలో ఓ 2 రోజులు ఎంచుకుని కేవలం మంచినీళ్లు తప్ప మరే ఇతర ద్రవాన్ని కూడా తాగకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. టీ కానీ, కాఫీ కానీ, మజ్జిగ కానీ, జ్యూస్ కానీ, పాలు కానీ ఓ 2 రోజుల పాటు ఇవి మానే ప్రయత్నం చేద్దాం. దయచేసి గమనించండి, ఎవరైతే అనారోగ్య పరిస్థితులు కానీ లేదంటే మందులు తీసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవేమి పాటించాల్సిన అవసరం లేదు. ఈ త్యాగాన్ని మనం అర్పించేటటువంటి విన్నపము అనేక వ్యసనాలకి బానిసలుగా ఉన్నవాళ్ళు, మన ఆరోగ్యాన్ని పెద్దగా పాడు చేసే ఆస్కారం లేనటువంటి టీ, కాఫీలు ఒక్కరోజు మానేస్తేనే మనం చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. అలాంటిది మద్యపానానికి, లేదంటే ధూమపానానికి, లేదంటే పేకాట కానీ, లేదంటే కోళ్ల పందాలు కానీ, ఇలా అనేక విషయాలకి బానిసలైపోయి దాని నుండి ఎలా బయటకు రావాలో తెలియక కనీసం దీక్ష తీసుకుంటేనైనా మారతారేమో అనేటువంటి ఆశతో ఎంతోమంది దీక్ష తీసుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. గుణదల లాంటి పుణ్యక్షేత్రాల్లో అయితే సంవత్సరం పొడుగుతా కూడా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కడియాలు వేసుకుని, లేదంటే జపమాలు వేసుకుని దాని నుండి బయటకు రావడానికి వాళ్ళు సాయశక్తులా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వాళ్ళందరి కోసం ప్రార్థన చేద్దాం. ఇది మనం చేసేటువంటి ఒక్క విన్నపం కాదు. ఈ వీడియో ఆలకిస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా, అందరం కూడా ఈ ఉద్దేశం కోసం ప్రార్థన చేసినప్పుడు దానికి చాలా బలం చేకూరుతుంది. మనకు తెలీదు దీనివల్ల ఎన్ని కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతూ ఉన్నాయో, ఇంట్లో తండ్రి వ్యసనాలకి ఎంతమంది పిల్లలు వాళ్ళ చదువులు బలైపోతూ ఉన్నాయో మనకు తెలియదు. కానీ మనం చేసేటువంటి ఈ చిరు త్యాగం, మనం అర్పించేటువంటి ప్రార్థనల్లో ఈరోజు ఇలా వ్యసనాల్లో చిక్కుకుని పోయి ఉన్న వాళ్ళందరి కోసం కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వాళ్ళకి మానసికమైనటువంటి ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చి వాళ్ళందరూ వాళ్ళ సిలువల్ని, వాళ్ళ బాధ్యతల్ని గుర్తెరుగుతూ వాళ్ళ జీవితాలను మార్చుకునేటువంటి కృపను దేవుడు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, మిమ్మల్ని ఎలా అనుసరించాలో మీరే మాకు బోధించారు. మీ శిష్యులుగా ఉండాలి అంటే మమ్మల్ని మేము త్యజించుకునేటువంటి ఆధ్యాత్మికమైన శక్తిని, బలాన్ని మాకు దయచేయండి. మా జీవితాల్లో మీరు మాకు ఇచ్చినటువంటి బాధ్యతలను గుర్తెరుగుతూ మా సిలువనెత్తుకుని ప్రతిరోజు కూడా మిమ్మల్ని అనుసరించే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈరోజు మేమందరం కూడా ఏక మనస్కులమై చేసేటువంటి ప్రార్థనలో వ్యసనాలకు లోబడినటువంటి వారందరి కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వాళ్ళ దురలవాట్ల నుండి వాళ్ళు బయటకు వచ్చేటువంటి కృపను, మానసిక బలాన్ని వాళ్లకు దయచేయండి. బాధ్యతను గుర్తెరుగుతూ వాళ్ళ కుటుంబాలని ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి మంచి మనసును వాళ్ళకు ప్రసాదించండి.
మీ కృపకు అసాధ్యమైనది, మీకు అతీతమైంది ఏ దురలవాటు కానీ ఏ చెడు లక్షణము కానీ మా జీవితంలో లేదనేటువంటి సత్యాన్ని మేమందరము గుర్తుంచుకునేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమెన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.